మీడియా మిత్రులకు నమస్కారం. మిత్రులారా, మేము ఆంధ్రప్రదేశ్ ముదిరాజ్ సంఘం తరఫున వచ్చాము ఈటెల రాజేంద్ర అన్న గారికి సంఘీభావం తెలియజేయడానికి. నా పేరు చప్పిడి కృష్ణమోహన్ ముదిరాజు. నేను ముదిరాజ్ సంఘం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ బండారు వెంకటరాజు గారు, మా కృష్ణా జిల్లా అధ్యక్షులు పొంగితల లక్ష్మీపతి ముదిరాజు గారు, మొత్తం వివిధ గ్రామాల సర్పంచులు, పెద్దలు వీళ్ళంతా వచ్చాం. ఈటెల రాజేంద్ర అన్నని ఈ మధ్యకాలంలోనే శస్త్రచికిత్స జరిగింది. ఆయన్ని పరామర్శించి అదేవిధంగా ఆయనకి జరుగుతున్న అన్యా అన్యాయాల్ని ప్రశ్నించడానికి, మేము అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడడానికి మీకు సంఘీభావంగా మేము కూడా నిలబడి ఉన్నాం. ఖచ్చితంగా ఇటువంటి దొర పెత్తనాలకు వ్యతిరేకంగా దీన్ని తిప్పికొట్టడానికి ముదిరాజులంతా బీసీలంతా ఐక్యం కావాలని చెప్పడానికి అన్నకి ధైర్యంగా మేము కూడా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ముదిరాజులంతా మీ వెంటలున్నారని చెప్పి చెప్పడానికి మేము వచ్చాం మిత్రులారా. కాబట్టి మేము రోజు ఈ అన్న ఈ రాజేంద్ర అన్నని కేసీఆర్ బర్తరఫ్ చేసిన దగ్గర నుండి మేము మొత్తం చాలా ఆందోళనగా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ముదిరాజులు మొత్తం కూడా అరే ఉన్న తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏకైక ఒక స్థాయి కలిగిన నాయకుడు ఈటెల రాజేందర్ గారు అయితే ఆయన్ని కూడా బయటికి పంపించే కుట్ర కేసీఆర్ చేసి ఆయన ఏంటంటే బురద చల్లి భూ కబ్జా ఆరోపణలు మోపి బయటికి పంపడం నిజంగా చాలా నీచాతి నీచం ఇది. దాన్ని మేము ఆంధ్రప్రదేశ్ ముదిరాజు సంఘంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అక్కడ రాష్ట్రంలో మిగిలిన బీసీలంతా కూడా అరే రాజేంద్ర గారికి అన్యాయం జరుగుతుంది ఒక ఫీలింగ్లో ఆంధ్ర బీసీలు కూడా ఉన్నారు ఈ రోజున. కాబట్టి ఇక్కడ మేము ఆ రాజేంద్ర అన్న మీద జరిగినటువంటి అరాచకాలన్నీ చూస్తున్నాం. పాదయాత్రలో కూడా ఊర్లకు వెళ్తుంటే కరెంట్లు తీయటం, ఊర్లో గ్రామాల్లో కరెంట్లు కట్ చేయటం, బ్యానర్లు చించేయటం, లేదంటే ఇంకా అఘాయిత్యాలు ఇటువంటివన్నీ కూడా రెచ్చగొట్టే విధంగా కార్యకర్తలు చేయటం, ఇవన్నీ కూడా మేము ఎప్పటికప్పుడు లైవ్లో చూస్తున్నాం, మీడియాలో చూస్తున్నాం. కాబట్టి ఇటువంటి తప్పుడు పద్ధతులకు వద్దు. ప్రజాస్వామ్యంలో ఆయన ఒక పార్టీలో ఉన్నాడు, మీరు ఒక పార్టీలో ఉన్నారు. ఆయన పని ఆయన చేసుకుంటాడు, మీ పని మీరు చేసుకోండి. అంతే తప్పితే కార్యకర్తలు హింసించి ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా ముదిరాజ్ సంఘం ఆంధ్రప్రదేశ్ కమిటీ తరఫున మేము తిప్పి కొడతామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం మిత్రులారా. రాజేంద్రానికి సంఘీభావంగా ఆంధ్రప్రదేశ్ ముదిరాజ్ సంఘం రాష్ట్ర కమిటీ ఎల్లవేళలా నిలబడుద్ది. ఏ కష్టం వచ్చినా మేము ఖచ్చితంగా రాజేంద్రాన్ని ఉంటాం. మొత్తం రాష్ట్రంలో ఉన్న పదమూడు జిల్లాల్లో ఉన్న ముదిరాజులు కూడా, ఏపీలో ఉన్న పదమూడు జిల్లాల ముదిరాజులంతా సంఘీభావంగా రాజేంద్రానికి వెంట నిలబడతాం. మేము ఎటువంటి కష్టం వచ్చినా మేము కూడా మా వంతు ప్రయత్నం చేస్తాం. ఈ దొరల పెత్తనాన్ని తిప్పికొట్టే తిప్పికొట్టేదానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. రేపు రాబోయే కాలంలో కూడా హుజూరాబాదులో రాజేంద్ర గారి గెలుపు ఇవాళ తెలంగాణ మొత్తానికి ఒక మలుపు అవుద్దని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఈ రోజున ఖచ్చితంగా ఎన్ని వెకిలి చేష్టలు చేసినా, ఎన్ని చిల్లర వేషాలు వేసినా కూడా రాజేంద్ర అన్న గెలుపుని ఆ దేవుడు కూడా ఆపలేడని మేము విశ్వసిస్తున్నాం ప్రగాఢంగా. ఖచ్చితంగా మేము కూడా ఎన్నికల్లో రాజేంద్ర అన్నకు సంఘీభావంగా ఉండి ఇక్కడికి వచ్చి హుజూరాబాద్ నియోజకవర్గంలో ప్రతి గడప తొక్కి ఈ రోజున రాజేంద్ర అన్నకి సంఘీభావం తెలియజేసి ఆయన గెలిపించే దానిలో మా పాత్ర కూడా మా వంతు మేము ప్రచారం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. Thank you.
జై ముదిరాజ్, జై ముదిరాజ్.
వర్ధిల్లాలే etela Rajendar గారి నాయకత్వం, వర్ధిల్లాలే etela Rajendar గారి నాయకత్వం. తిప్పి కొడతాం, తిప్పి కొడతాం ఈటల రాజేందర్ గారిపై పన్నాగాలను. తిప్పి కొడతాం, తిప్పి కొడతాం రాజేంద్ర గారిపై పన్నాగాలను. ఖబర్దార్, ఖబర్దార్ కేసీఆర్ ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ కేసీఆర్ ఖబర్దార్. తిప్పి కొడతాం, తిప్పి కొడతాం రాజేంద్ర అన్నపై కుట్రలను. తిప్పి కొడతాం, తిప్పి కొడతాం రాజేంద్ర అన్నపై కుట్రలను.